వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ముగ్గు వేయడం శుభమా అశుభమా? ముగ్గు గీయడం అనేది భారతీయ సంస్కృతిలో చాలా పురాతన సంప్రదాయం. ఇది కేవలం అలంకరణ మాత్రమే కాదు, ఇంటికి శుభం, సానుకూల శక్తి తీసుకొచ్చే ఒక ఆధ్యాత్మిక విధానం కూడా. ముఖ్యంగా హిందూ మతంలో ముగ్గు గీయడాన్ని రోజువారీ శుభకార్యంగా భావిస్తారు. ఉదయాన్నే ఇల్లు శుభ్రం చేసి తలుపు ముందు ముగ్గు వేయడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతారని నమ్మకం ఉంది. వాస్తు శాస్త్రం ప్రకారం కూడా ముగ్గు గీయడం ద్వారా ఇంట్లోకి సానుకూల శక్తులు ప్రవేశిస్తాయి, ప్రతికూల శక్తులు దూరమవుతాయి. సాధారణంగా ప్రతి ఇంట్లో ప్రధాన ద్వారం వద్దనే ముగ్గు వేయడం శుభప్రదంగా భావిస్తారు. ఎందుకంటే ప్రధాన ద్వారం అనేది ఇంటి శక్తి ప్రవేశ ద్వారం. ఆ ప్రదేశంలో వేయబడిన ముగ్గు ప్రతికూల శక్తిని బయటే ఆపి శుభశక్తిని లోపలికి అనుమతిస్తుంది. కానీ చాలా మంది ఇంటి లోపల లేదా గదుల మధ్య ముగ్గులు వేయడం అలవాటు చేసుకుంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇది తప్పు. ఎందుకంటే ఇంటి లోపల ముగ్గు వేస్తే ఆ ప్రదేశంలోని శక్తి సమతుల్యత దెబ్బతింటుంది. ముఖ్యంగా బెడ్రూమ్ల దగ్గర ముగ్గు వేస్తే ఆ గదిలో శాంతి, స్థిరత్వం తగ్గుతాయని నిపుణులు చెబుతున్నారు. ఇంకా ఒక ముఖ్యమైన కారణం కూడా ఉంది. మనం ముగ్గు వేయడానికి ఉపయోగించే డిజైన్లు ఓం, స్వస్తిక్, లక్ష్మీదేవి పాదాలు, పుష్ప ఆకృతులు వంటివి. ఇవన్నీ ఆధ్యాత్మికంగా పవిత్రమైన చిహ్నాలు. ఇవి ఇంటి లోపల వేస్తే ఇంట్లో తిరిగేవారు వాటిపై అనుకోకుండా అడుగుపెట్టే అవకాశం ఉంటుంది. ఇది శుభశక్తిపై అడుగు పెట్టినట్లే అవుతుంది. వాస్తు దృష్టిలో ఇది శుభానికి అవమానంగా పరిగణించబడుతుంది. అందువల్ల ముగ్గు ఎల్లప్పుడూ ఇంటి వెలుపల ప్రధాన ద్వారం ముందు వేయడం ఉత్తమం. అలాగే ముగ్గులో ఉపయోగించే రంగులు వాస్తు ప్రకారం ప్రత్యేక అర్థం కలిగి ఉంటాయి. ఉదాహరణకు ఈశాన్యం లేదా తూర్పు వైపున ముగ్గు వేస్తే పసుపు, ఆకుపచ్చ, నీలం రంగులు ఉపయోగించడం మంచిది. ఈ రంగులు ఆ దిశలకు సంబంధించిన సానుకూల శక్తులను ఆకర్షిస్తాయి. కానీ దక్షిణ లేదా నైరుతి దిశలో ముగ్గు వేయడం అనుకూలం కాదు. వాస్తు ప్రకారం ముగ్గు వేయడానికి ఉత్తమ ప్రదేశాలు ఇంటి ప్రధాన ద్వారం ముందు, పూజాగది వెలుపల ఈశాన్య మూలలో లేదా తులసి మఠం ముందు. ఈ ప్రదేశాల్లో ముగ్గు వేయడం ద్వారా ఇంట్లో శాంతి, ఐశ్వర్యం, సుఖశాంతులు పెరుగుతాయని చెబుతారు. కాబట్టి ముగ్గు వేయడం కేవలం అందం కోసం కాదు, ఇంటిని సానుకూల శక్తులతో నింపే పవిత్ర ఆచారం అని గుర్తుంచుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.